డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐ పోలవరం మండలం కేసనకూరు గ్రామ పంచాయతీ పరిధిలో నూతన టెక్నాలజీతో సుమారు 99 లక్షల రూపాయల ఎన్ఆర్జీఎస్ నిధులతో 1130 మీటర్ల ఏటిగట్టు రోడ్డు పనులు జోరుగా కొనసాగుతున్నాయి. ఈ పనులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు పిన్నమరాజు వెంకటపతిరాజు ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు అడ్డుకున్నారు. పనులు నాణ్యత లోపంతో నిర్వహిస్తున్నారంటూ ఆరోపించారు. రహదారికి ఇరువైపులా గల బెర్ములను గ్రావెల్ తో వేయాల్సి ఉండగా ఏటిగట్టు తవ్వి నల్లమట్టితో వేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రాంతంలో ఏటిగట్టు బలహీనంగా ఉండడంతో గతంలో వరదల సమయంలో ఏటిగట్టుకి గండ్లు, ఓలలు ఏర్పడి నివాస గృహాలు ముంపు బారిన పడ్డాయని పేర్కొన్నారు. ఏటిగట్టు తవ్వడంతో మరింత బలహీనపడే అవకాశం ఉందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని పంచాయతీరాజ్ శాఖ అధికారులకు తెలియజేశారు. సంబంధిత కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. సంఘటన స్థలానికి చేరుకున్న పంచాయతీరాజ్ ఏఈ పనులను రీఫిల్లింగ్ చేయిస్తానని మీడియాతో పేర్కొన్నారు.
ఐపోలవరం మండలం కేసంగూరు గ్రామ పంచాయతీలో అభివృద్ధి పనులు అంటూ నాగమల్లి చెట్టు దగ్గర నుంచి పొగాకులంక ఫిషర్మ్యాన్ ర్యాంప్ వరకు రోడ్డు శాంక్షన్ అయిందని చెప్పేసి రోడ్డు వేయటం జరుగుతుంది ఏటుకొట్టు. మరి ఆ ఏటుకొట్టు పటిష్టత కాపాడకుండా రోడ్డు టెక్నాలజీ కొత్త టెక్నాలజీ అని చెప్పి వేస్తూ మరి ఇది 99,96,000 గ్రాంట్ అని చెప్తున్నారు. అలాగే ఇది 1030 వరకు కిలోమీటర్ దాటి మరి ఇది వస్తుందని ఏడీ గారు కానీ డిఈ గారు కానీ, అది మన ఎవరైతే పంచాయతీరాజ్ ఉన్నారో అలాగే డిఈ సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు చెప్పడం జరిగింది. ఇక్కడ ఏటుగొట్టు ఎంత పటిష్టంగా మనం చూస్తామంటే నిజంగా వరదలు వచ్చినప్పుడు ఈ గ్రామానికి సంబంధించిన ఏటుగొట్టు చుట్టూరు కూడా ఐపోలవరం మండలానికి సంబంధించిన ఏటుగొట్టు ఒక రక్షణ కవచంలాగా చూసుకోవాల్సిన ఏటుగొట్టుని ఈవేళ ఈ రోడ్డు నిమిత్తం బెరము వేస్తామని చెప్పేసి ఏటుగొట్టు కన్నాలు పెట్టేసి కిలోమీటర్ల లెక్క కూడా ఎడాపెడా రెండు పక్కల కూడా మరి కాంట్రాక్టర్ ఎవరో మరి అది ఆయన స్వలాభం కోసం మరి లేకపోతే నామ్స్ ప్రకారం వేయటం మానేసి ఏటుగొట్టు పక్కన ఉన్నటువంటి ఆ స్లోప్ అంతా తీసేసి గట్టిగా ఉన్నటువంటి పటిష్టంగా ఉన్న దాన్ని ర్యాంప్ పక్కనే ర్యాంప్ అది దాన్ని బెరము వేయటం జరుగుతూ ఉంది. మరి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి అభివృద్ధి అంటూ మేము అభివృద్ధికి మేము ఆటంకం కాదు, ఇది పార్టీలకి అతీతంగా మేము మాట్లాడవలసి వస్తుంది. ఎందుకంటే అభివృద్ధి అంటూ అవినీతి చేస్తే మాత్రం మేము ఊరుకోమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ దీనికి సంబంధించిన కాంట్రాక్టుదారుడి మీద అలాగే దీనికి సంబంధించిన అధికారులు కూడా పట్టించుకుని దీని యొక్క అవినీతిని ఇది ఎలా చేయాలి, ఇది అవినీతిని అరికట్టే విధంగా ఈ కాంట్రాక్ట్ వ్యవస్థ ఎవరైతే ఉన్నారో ఆయన ఎవరో ఉబ్లంక రావులపాలెం సైడ్ అని చెప్తా ఉన్నారు. మరి వాళ్ళకి కూడా హెచ్చరిక జారీ చేస్తున్నాం. మరి ఇటువంటి అవినీతి రోడ్లు వేస్తే కనుక మేము ఊరుకోమని చెప్పేసి ఇది ఎంతో ఐలాండ్కే పటిష్టంగా ఉన్నటువంటి ఏటుగొట్టుని వీళ్ళు బలహీనపరిచి ఇది కాలం గంట కాలంలో ఎక్కువ వరదలు ఈ ఐపోలవరం మండలం చుట్టూరు కూడా ప్రజలు భయభ్రాంతులు అవుతున్న మా గ్రామాలు ఇవి ఐపోలవరం మండలం అని. మరి దాన్ని పటిష్టంగా ఉంచడం మానేసి వీళ్ళు ఎక్కడో బెరమ వేయాలంటే కంకర కానీ లేదంటే ఎక్కడో తోటలో ఏదో తీసుకుని వేయవలసిన బెరమల్ని ఇవాళ సైడు పటిష్టంగా ఉన్నటువంటి ఏటుగొట్టుని బలహీనపరిచి దాన్నే బెరమ కింద వేసి మళ్ళీ దానిపైన ఈ కంకర వేసే కార్యక్రమం మరి చేస్తూ ఉన్నారు. మరి అది ఎంతవరకు నామ్స్ ప్రకారం చేయట్లేదని మా డిమాండ్. ఆ నామ్స్ ప్రకారం చేసి అధికారులు కూడా పట్టించుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటూ, అలాగే దీని నిమిత్తం రేపు కలెక్టర్ గారికి కూడా దీని మీద నివేదిక మేము ఫిర్యాదు ఇక్కడ జనాలు ఎవరైతున్నారో, గ్రామ ప్రజలు ఎవరైతున్నారో వాళ్ళందరినీ తీసుకుని మేము కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరుగుతుంది. మరి మీ ద్వారా మీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఈ యొక్క క్వాలిటీ లేని పనులు మీకు మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ఇదివరకు ఇక్కడ గండి పడింది.
2006లో 6-7 సంవత్సరంలో 2006-7 సంవత్సరంలో కూడా చాలా బలంగా వచ్చినటువంటి వరదల నిమిత్తం మాకు కొంచెం ఎదర ఇప్పుడు ఎక్కడైతే మాట్లాడుతున్నామో దానికి కంట కొంచెం మొండి అంటారు ఇక్కడ.
6, 7.
ఆ మొండి దగ్గర కూడా బలహీనంగా ఉంటాం. అక్కడ చాలా భయభ్రాంతులు అయ్యి ఏటుకొట్టిది. దీన్ని మనం హెడ్ వర్క్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఈవేళ ఇక్కడ జరుగుతున్న ఈ యొక్క రోడ్డు ఇష్యూ, ఈ ఏటుకొట్టు ఇష్యూ హెడ్ వర్క్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా చర్యలు తీసుకుంటామని చెప్పారు. డిఏ గారు కూడా చర్యలు తీసుకుంటామన్నారు. మరి దీని మీద మీ electronic media and print media ద్వారా మేము దీన్ని తెలియజేసుకుంటాం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.